భయ్యా, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అపరిశుభ్రత భయ్యా. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ స్కూల్ ఉంది. అక్కడ ముందర వచ్చేసి అలీ పబ్లిక్ స్కూల్ ఉంది. ఇంకొంచెం ముందర వచ్చేసి జ్ఞానోదయ స్కూల్ ఉంది. ఈ లైన్ మొత్తం కూడా హెవీ ట్రాఫిక్ అవుతుంది ఎప్పుడు ఉదయం పూట. అట్లాంటిది ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుందో ఒకసారి చూడండి భయ్యా. చూసినారు కదా భయ్యా, ఇది స్కూల్. మనకు ఎన్నో వేల మంది పిల్లలు ఇక్కడ చదువుతూ ఉంటారు స్కూల్లో. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చెత్త చెదారము, అట్ the same time ఈ కాలువ, ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్కి సేఫ్టీలు ఏం లేవు భయ్యా. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు వస్తూ వస్తూ కూడా దాంట్లో పడిపోవచ్చు. ఒక గోడ కట్టడం కానీ లేకపోతే కొన్ని బ్యారిగేట్స్ అరేంజ్ చేయడం కానీ అట్లాంటివి ఏం చేయలేదు భయ్యా. ఇక్కడ చాలా బాధాకరం. ఈ పక్క కూడా చాలా ఓపెన్గా ఉంది. ఎవరైనా ఇట్లా వచ్చి పోయే దారిలో పడిపోవచ్చు, రాత్రిలో కూడా పడిపోవచ్చు, కనపడకపోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే భయ్యా మొత్తం చెత్త చెదారం చూడండి భయ్యా. కాలువ అయితే ఎప్పుడూ నీట్నెస్గానే ఉంటుంది భయ్యా. మీకు చూడండి, మీరు నేను ప్రత్యక్షంగా చూపిస్తాను కదా, ఇక్కడ చూడండి భయ్యా, ఇది చాలా పెద్ద సమస్య భయ్యా. ఎందుకంటే పిల్లలు చదువుకుంటారు ఇక్కడ, పిల్లల స్కూళ్ళు ఉన్నాయి ఇక్కడ, అన్ని వరుసకి స్కూళ్ళు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ రకంగా ఉంది భయ్యా. నీట్నెస్ అనేది కొంచెం కూడా ఇక్కడైతే లేదు భయ్యా. నా విజ్ఞప్తి ఏంటంటే మున్సిపాలిటీ సభ్యులకు కానీ ఎవరికైనా కూడా గవర్నమెంట్ సభ్యులకు కానీ ప్లీజ్ దయచేసి ఇది స్కూల్ జోన్ కాబట్టి ఇక్కడ కొంచెము కాలువలో నీట్గా ఉంచి అంటే చెత్తా చెదారం లేకుండా చేస్తే పిల్లలకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయని నేను కోరుకుంటున్నాను భయ్యా. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దీన్ని కొంచెం సార్ట్అవుట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అట్ the same time ఇక్కడ కొంతమంది పిల్లలు చాలా ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారు. ఇక్కడ కొన్ని సైన్ బోర్డ్స్ పెట్టాలా, స్పీడ్ లిమిట్ బోర్డ్ పెట్టాలా. అండ్ ఒకటి కూడా ఇక్కడ మనకు స్పీడ్ బ్రేకర్ లేదు, అది కూడా స్పీడ్ బ్రేకర్ అనేది కూడా ఇక్కడ ఒకటి పెట్టాలా. ఒక 4-5 స్పీడ్ బ్రేకర్లు పెట్టినా కూడా మంచిదే. ఇది ఒక సమస్య. రవి అన్న షాప్ దగ్గర ఇంకొక సమస్య ఉంది, అది కూడా చూపిస్తాను భయ్యా మీకు. ఇందిరానగర్లో ఇది ఇంకొక వైపు రవి అన్న షాప్ దగ్గర ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే ఉంది భయ్యా. ఆ బ్రిడ్జ్ ఎలాంటి కండిషన్లో ఉందనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను క్లియర్ కట్గా చూడండి. ఇక్కడ హెవీ వెహికల్స్, ట్రాక్టర్లు అవి ఇవి పోతుంటాయి భయ్యా, వాటర్ ట్యాంకులు వేసుకొని. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది ఎనీ టైం కూలిపోతుంది. దీని పరిస్థితి చూడండి ఒకసారి. ఇక్కడ చూసుకున్నట్లయితే బొక్కలు బొక్కలు భయ్యా. ఇది చూడండి, ఇది చూసినారు ఎంత పెద్ద బొక్క పడింది. ఇక్కడ కూడా చూసినారు కదా, చూసినారు కదా, ఇది ఎప్పుడు పడిపోతుందో తెలియదు, ఎన్ని బొక్కలు పడినాయి చూడండి. అట్ the same time ఇక్కడ ఏదైతే ఇట్లా కమ్మీలు వేసినారో అవతల సైడ్ నేను ఇప్పుడు చూపించిన స్కూల్ పిల్లల దగ్గర ఇట్లాంటిది ఒక కమ్మీలు అయితే వేస్తే మంచిది. ఇక్కడ నీట్నెస్ చూడండి భయ ఎట్లుందో, ఎంత గలీజ్ ఉంది చూడండి. ఎట్లా భయ మనుషులకి రోగాలు రాకుండా ఉంటాయా చూడండి. చెత్త చెదారం. మన ఇందిరానగర్లో పరిశుభ్రత ఏ రేంజ్లో ఉందో ఒకసారి చూడండి.
ఇది పరిస్థితి ఇక్కడ. చిన్నపిల్లలకి రోగాలు ఎందుకు రావు? ఫ్రీగా వస్తాయి. డబ్బులు రెడీగా పెట్టుకోండి. సిచ్యువేషన్ ఎంత వరస్ట్గా ఉందో ఇక్కడ. ఈ బ్రిడ్జ్ ఎనీ టైం కూలిపోవచ్చు, ఎవరు పట్టించుకోరు, దీన్ని పట్టించుకునే నాదులే లేరు. ఇక్కడ చూసుకున్నట్లయితే నీట్నెస్ అయితే జీరో. ఇక్కడ వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్లో అవ్వక, ఇక్కడ కాలువలో నీళ్లు ఫ్లో అవ్వక వర్షాలు పడినప్పుడు నీళ్ళన్నీ నిండిపోయి ఆ పక్కన వీధిలో, ఈ పక్క వీధిలో, ఈ పక్క వీధిలో ఇళ్లల్లో కూడా నీళ్లు చేరుతా ఉన్నాయి. నాకు రాత్రి 12 1 గంటల సమయంలో కూడా నాకు ఫోన్లు వచ్చినాయి, అన్న మా ఇంట్లో నీళ్ళు వచ్చేసినాయి అన్న అని చెప్పేసి. పరిశుభ్రత ఏ రేంజ్లో ఉందో చూడండి. ఈ రేంజ్లో ఉంటే వర్షం పడితే నీళ్ళు ఎట్లా ఫ్లో అవుతాయి? నీళ్లు ఫ్లో అయ్యేదానికి ఆస్కారం లేదు. అందుకే ఇది మొత్తం నిండిపోయి ఆ పక్కంతా నీళ్ళు అయితే జామ్ అవుతాయి, ఇండ్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి, వర్షపు నీళ్ళు. ఇదైతే మరీ దారుణము. ఇది ఏ టైంలో ఇరిగిపోతుందో తెలీదు. మొత్తం క్రాక్స్ వచ్చేసినాయి. బ్రిడ్జ్ మొత్తం ఎనీ టైం కూలిపోయే ఛాన్సులు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం చెత్త, నీట్నెస్ లేదు. పిల్లలు కావచ్చు, లేకపోతే గర్భిణీ స్త్రీలు కావచ్చు, వాళ్ళందరూ ఏమి రోగాల పాలవుతే ఎవరు భయ రెస్పాన్సిబిలిటీ, ఎవరు చూసుకుంటారు భయ? చూడండి భయ ఎంత వరస్ట్గా ఉంది ఇందిరానగర్లోని పరిస్థితి. నేను ఇందిరానగర్ ఎందుకు కవర్ చేస్తానంటే భయ్యా, నేను పుట్టి పెరిగింది ఇందిరానగర్. సో కాబట్టి ఈ ఏరియా గురించి నాకు బాధ బెంగ అనేది ఉంటాయి కాబట్టి నేను ఎంతో బాధతో ఈ వీడియో చేయడం జరుగుతుంది భయ్యా. ఓకేనా? ఎట్లయినా సరే మున్సిపాలిటీ సిబ్బంది కానీ లేకపోతే గవర్నమెంట్ సిబ్బంది కానీ పట్టించుకొని ఈ బ్రిడ్జికి మరమ్మతు కార్యక్రమాలు ఏమైనా చేసి ఈ కాలువలు నీట్గా ఉంచితే అందరికీ మంచిది భయ్యా. అది భయ్యా, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తాను. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరికి వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.